జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు మాసం mithuna rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. గోచారవశాత్తు దేవగురువు అయినటువంటి బృహస్పతి వ్యయస్థానంలో ఉన్నాడు. మరి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే మాత్రం స్థానుకూలవంతమైనటువంటి అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశాలు కనపడతాయి. దైనందిన జీవితంలో మాసాలు సంవత్సరాలు మారిపోతున్న యోగదాయకమైనటువంటి స్థితిగతుల కోసం ఎదురు చూస్తున్నటువంటి మీకు అత్యంత అనుకూలవంతమైనటువంటి సందర్భంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. జాతకంలో ఒక దేవగురువు అయినటువంటి బృహస్పతి బలంగా ఉంటే చాలు, జీవన గమనం మొత్తం మారిపోతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. మనం కూడా దైనందిన జీవితంలో చాలాసార్లు విని ఉంటాం. mithuna rasi జాతకులకి ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగుంటాయి. మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాలు, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతుల్లో ఆదాయ మార్గాల్ని, ఆదాయ వనరుల్ని తప్పకుండా పెంచుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి మీ యొక్క స్థానంలో సహచరుల యొక్క అనుకూలత కారణంగా వాళ్లకు సంబంధించినటువంటి అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు, అటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు. ఉన్నతమైనటువంటి అధికారులు అవ్వచ్చు, అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి పెద్దలతో అవ్వచ్చు, మీకున్నటువంటి సఖ్యత వల్ల వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు యోగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుంచి బయటపడగలిగినటువంటి పరిస్థితులు మాత్రం గోచరిస్తున్నాయి. కానీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మాత్రం కించిత్ ఇబ్బందులు వస్తాయి. ఎంతో కాలంగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక చిన్న ఆరోగ్యపరమైనటువంటి అంశాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి కారణంగా ఈరోజు అది పెద్ద సమస్యగా మారుతుంది. కొన్ని ఇబ్బందులకు కారణమవుతుంది. ఏం చెయ్యాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడినటువంటి జీవన విధానంలోకి వెళ్ళడానికి కూడా అది కారణమయ్యేటువంటి అంశం. అన్నీ బాగున్నప్పటికీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో వస్తూ ఉన్నటువంటి మార్పులు మిమ్మల్ని కాస్త ఇబ్బందులకు గురి చేస్తాయి. దూర ప్రాంత ప్రయాణం అవ్వచ్చు. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల కారణంగా ఆ ప్రయాణాన్ని వాయిదా వేసుకోవటము, ఆ ముఖ్యమైనటువంటి పని మీద వెళ్ళలేకపోవటము మీ యొక్క అవకాశాలని గండి కొట్టేటువంటి అవకాశం ఉంది. అంటే జీవన గమనంలో మంచి జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఇలాంటి గురుబలం లేకపోవటం వల్ల ఏదో రకమైనటువంటి ప్రతిబంధకం కారణంగా ఒక ముఖ్యమైనటువంటి విషయంలో అవకాశాన్ని కోల్పోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ప్రత్యేకించి భార్యాభర్తలు అవ్వచ్చు, కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ జీవనంలో ఇప్పటి వరకు ఏవైనా అభిప్రాయ భేదాలున్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోయినా అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోకి మారతారు. అపోహలు అపార్థాలన్నీ కూడా తీసివేసి జీవన గమనం మీద మీరు చేసేటువంటి ఆలోచనల చేత జీవిత భాగస్వామిని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు కూడా తప్పకుండా కొనసాగుతాయి. సంతాన సంబంధమైనటువంటి విషయాలు, వారికి సంబంధించినటువంటి క్రమశిక్షణ, విద్యా సంబంధమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఎక్కువగా శ్రద్ధ తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు మరింతగా ఖర్చు పెట్టైనా సరే పిల్లల జీవితంలో త్వరితగతిన స్థిరపడడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు, రుణ సంబంధమైనటువంటి అంశాలు, కొత్త వ్యక్తుల నుండి మళ్ళీ రుణాలను తీసుకోవటం, ఉన్నతమైనటువంటి వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో విస్తరణ కోసం మీరు ఎక్కువగా శ్రమించేటువంటి అవకాశం ఉంది. అయితే ఒకవైపు ఇటువంటి అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు కలుగుతున్న రాహు సంబంధమైనటువంటి స్థితి, శని సంబంధమైనటువంటి పరిస్థితి, ప్రత్యేకించి దేవగురువైనటువంటి బృహస్పతి, అలాగే ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి బుధుడు, వీటన్నిటినీ సమన్వయం చేసుకుంటే వచ్చేటువంటి అంశం ఏంటంటే, ఎందుకో తెలీదు, ఒక ముఖ్యమైనటువంటి అంశంలో తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ తాకిందేమో, ఒక అత్యున్నతమైనటువంటి ఫలితాన్ని మనం పొందలేకపోయామేమో. ఈ కారణంగానే జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతుల్లో ఉండవలసినటువంటి జీవుడు జాతకం మీదయ్యి ఉన్నప్పుడు ఆ విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ఈ నరదిష్టి కారణంగా ఆ ఉత్కృష్టవంతమైనటువంటి అదృష్టాన్ని మనం కోల్పోయామేమో, అందుకే జీవితంతో రాజీ పడుతున్నామేమో అన్నటువంటి సంఘటనలు కొన్నిసార్లు మీ మనసుని కలిచివేస్తాయి. జీవితంలో కాలం భగవంతుడు సహకరించినప్పుడు అన్నీ సానుకూలవంతమైనటువంటి అంశాలే వస్తాయి. కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో మాత్రమే ఈ ప్రతికూలతలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి ప్రజల యొక్క ఆదరణ విశేషంగా ఉన్న న్యాయ సంబంధమైనటువంటి అంశాలు, చట్టానికి సంబంధించినటువంటి స్థితిగతులు కొన్ని ఇబ్బందులకు కారణమవుతాయి. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు అవ్వచ్చు, స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో మీరు చేసుకునేటువంటి ఒప్పందాల వల్ల దుష్కీర్తి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో mithuna rasi జాతకులు స్థిర చరాస్తులకు సంబంధించి కానీ, భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కానీ, చట్ట పరిధిలో ఉన్న స్థిర చరాస్తుల ఒప్పందం చేసుకునేటప్పుడు తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. నిరుద్యోగస్తులకి మరికొంతకాలం వేచి చూడవలసినటువంటి పరిస్థితులు, పరీక్షలు రాస్తూ ఉన్నటువంటి లేదా పోటీ పరీక్షలు రాస్తూ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్య వల్ల సానుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఏది ఏమైనా వివాహం కానటువంటి వారికి యోగదాయకమైనటువంటి స్థితిగతులు సమీపమైనటువంటి భవిష్యత్తులో అయితే వస్తాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు మొత్తం మీద ఉన్న ఎందుకో తెలియదు, ఒక్క గురు